వ్యాస పౌర్ణమి. శ్రీ వేదవ్యాసుల వారికి అసలు పేరు అపాంతరతముడు. తరువాత కాలములో వేదవ్యాసుడుగా ప్రసిద్ధి పొందారు. దానికి కారణము, ఒకసారి శ్రీహరి తన మానసము నుండి ఒక పురుషుని పుట్టించెను. అతనికి అపాంతరతుడని నామకరణము చేసి శృతులను చక్కగా వ్యాసమునరింపవలసినదని ఆజ్ఞాపించెను. శ్రీ విష్ణువు ఆజ్ఞ మేరకు అపాంతరతముడు వేదభేదన మునర్చగా శ్రీ మహావిష్ణువు ఆనందించి అతనికి వేదవ్యాసుడని బిరుదమును ఇచ్చెను. అంతేకాక నీవు అన్ని మన్వంతరములందు జన్మించి వేదవ్యాసమున ఆనందము నందించుము అని పలికెను. తర్వాతి కాలమున పరశురాముడకు పుత్రుడవై జన్మించి లోకములో ఉన్న ధర్మ సందేహములను వివరించి లోకహితుడు అవుగుదువు అని పలికెను. అలా పంచమవేదమనే మహాభారతమును, వేదములను, ఉపనిషత్తులు మొదలగునవి భరతవంశీయులకు కథలలో ఇమిడిచి లోకమునకు మహోపకారము చేసినారు. ఒకే చోట ఉన్న వేదమును విభజించి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము అని పేర్లుగా పెట్టి లోకమునకు హితము చేసి వేదవ్యాసుడయ్యెను. ఇవి తన శిష్యులతో ప్రచారము చేయించిరి. ఇంతటి మహోపకారము చేసిన శ్రీ వ్యాసమహర్షి జన్మించిన తిథిని వ్యాస పూర్ణిమను గురు పూర్ణిమగాను ఈ రోజు జరుపుకుంటూ ఉన్నాము. తర్వాత వ్యాసుల వారు శివుని గురించి తపస్సు చేసి దాని ఫలితముగా వ్యాసుల వారికి ఒక పుత్రుడు జన్మించారు. ఆయనే శుకమహర్షి. వ్యాసుల వారు భాగవతమును రచించి తన పుత్రుడైన శుకమహర్షిచే చదివించెను. మహాభారతమును కూడా ద్వాపరయుగంలో శ్లోక రూపంలో చెప్తున్నప్పుడు వినాయకుడు తన దంతమునే లేఖిగా ఉపయోగించి తాళపత్రములపై ఆ గ్రంథాన్ని ఏకదాటిగా వ్రాశారు. అలా ప్రచారములోనికి వచ్చాయి ఈ పురాణములు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.